Hallelujah, hallelujah.
అందరికీ నా హృదయపూర్వక వందనములండి. ఈరోజు 8వ తారీఖు ఆగస్ట్ నెల గురువారం. దేవుడు ఇంత గొప్ప అవకాశాన్ని అనుగ్రహించారు కనుక ఆయనకే ఘనత మహిమ కలుగునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి. ప్రార్థన. పరలోకమందున్న మా కన్న తండ్రి, నీ పరిశుద్ధమైన శ్రేష్టమైన ఘనమైన నామములకు స్తుతులు స్తోత్రములు తండ్రి. దేవా, ఉదయకాలం మొదలుకొని సాయంకాలం వరకు, సాయంకాలం మొదలుకొని ఉదయకాలం వరకు, ప్రతిరోజు ప్రతి నిమిషము మీరు మమ్మల్ని కాపాడుతున్న విధానాలు బట్టి మీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము తండ్రి. అలాగే విదేశాల్లో ఉన్న క్రీస్తు స్వరం ప్రార్థన గ్రూపులో ఉన్న బిడ్డలను, అలాగే వేకువజాముని దేవుని వాక్య ధ్యాన పరిచర్యలో ఉన్న బిడ్డలను, అలాగే మహిమగల క్రీస్తు ప్రార్థనా మందిరంలో ఉన్న బిడ్డలను, అలాగే ఎవరైతే సత్యవాక్యమును సరిగా విభజించి ఉపదేశిస్తూ వాక్యానుసారంగా బ్రతుకుతున్నారో వారందరినీ కూడా దీవించండి, ఆశీర్వదించండి. అలాగే ఆకలితో ఉన్న వారికి ఆహారం సిద్ధపరచండి, వస్త్రహీనత కలిగి ఉన్న వారికి వస్త్రం సిద్ధపరచండి, హాస్పిటల్లో రోగులై ఉన్న వారిని జ్ఞాపకం చేసుకుని తండ్రి ఎవరొకరిని ప్రేరేపించి వారికి మీరే సహాయాన్ని పంపించమని, ఇప్పుడు ఆయన వాక్యాన్ని ధ్యానిస్తూ ఉండగా మీరు మాతో మాట్లాడి మమ్మల్ని బలపరిచి స్థిరపరచమని, మా కొరకు త్వరలో రానయ్యున్న యేసుక్రీస్తు వారి పుణ్యనామమున ఈ ప్రార్థన మనల్ని అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రభు పేరట నా హృదయపూర్వక వందనములండి. దేవాది దేవుని మహాకృప, దేవుడు అనుగ్రహించిన ఈ గొప్ప తరుణం ఎంతో అద్భుతమైనది, ఎంతో ఆనందకరమైనది. ఎందుకంటే దేవుడు మనతో మాట్లాడడానికి ఆయన ప్రతిరోజు కూడా ఎంతగానో ఆశపడుతూ ఉన్నారు. ఎంతగానో ఆయన మనల్ని బలపరచడానికి, ఆయన మనల్ని ఒక ఉన్నతమైన స్థితిలో మనల్ని నిలబెట్టడానికి ఎంతగానో ఆయన ప్రయాసపడుతున్నారు ప్రేమ దేవుని వాళ్ళరా. ఎందుకంటే మన యొక్క జీవితాలు ఉన్నతంగా ఉండాలని, మనకు జీవితాలు ఒక ఉన్నతమైన స్థితిలో కనిపించాలని ఆయన యొక్క ఆశ, ఆయన యొక్క కోరిక. కాబట్టి ఆయన చెప్పే ప్రతి మాట కూడా మనల్ని ఎంతో బలపరుస్తుంది, ఎంతో ఉన్నతంగా మనల్ని నిలబెడుతుంది ప్రేమ దేవుని వాళ్ళరా. అందుకే మనందరం కూడా దేవుని యందు భయభక్తులు కలిగి బ్రతకడం వల్ల కలిగే లాభం ఆల్రెడీ కొన్ని రోజులుగా దేవుడు మనల్ని తప్పిస్తానంటున్నాడు, మనకి దేవదూతలు కావలిగా పెడతానంటున్నాడు. నువ్వు వెళ్ళే మార్గములో నీకు ఎలాంటి సమస్య రాకుండా, నీకు ఎలాంటి ఇబ్బంది కూడా లేకుండా ఆయన తన దూతలకు ఆజ్ఞాపించి మన పాదములకు రాయి తగలకుండా ఎత్తి పట్టుకుంటానని ఒక గొప్ప వాగ్దానం దేవుడు మనందరికీ కూడా అనుగ్రహించాడు. ప్రేమ దేవుని వాళ్ళరా, మరి ఆ వాగ్దానం మన జీవితంలో నెరవేరాలని అంటే, ఆ వాగ్దానం మన జీవితాల్లో నెరవేరాలి అని అంటే ఏం చేయాలి అని మనం ఆలోచిస్తూ ముందు కొనసాగుతున్నప్పుడు దానియేలు గారు మనకు కనిపించారు. చాలామంది భక్తులు ఉన్నారు. ఆ భక్తులలో ఒక భక్తుడు దానియేలు గారు కనిపించారు. ఆయన దేవుని యందు భయభక్తులు కలిగి బ్రతకటం వలన మరణమే ఆయనకు వచ్చినప్పటికీ, మరణ అంచులకు ఆయన వెళ్ళినప్పటికీ, సింహపు బోనులో ఆయన్ని పాడేసినప్పటికీ కూడా దేవుడు దేవదూతలను పంపించి సింహపు నోళ్లను మూయించెను. దేవునికి మహిమ కలుగునుగాక. తర్వాత అతడు నన్ను ప్రేమిస్తున్నాడు కనుక నేను అతను తప్పించెదను, ఆయనను ఘనపరిచెదను, వారిని నేను దీవించెదను, వారికి నా రక్షణ చూపించెదను అన్నాడు 91వ కీర్తనలో చివరి వచనాల్లో 14 వచనం కానించి. మరి ఇలా ఎవరైనా బతికారా అంటే ఇలా కూడా మనం చూసినప్పుడు ఒక ముగ్గురు భక్తులు మనకు ఒకే చోట మనకు కనిపించారు. మేము మా జీవముగల దేవునికి తప్ప మరి ఎవరికి కూడా తల వంచము, మరి ఎవరికి కూడా మేము నమస్కరించము, దేవుడిలా కొలవం, గౌరవిస్తాం, గౌరవిస్తాం అంతే, దేవుళ్ళ కొలవం. మనుషుడైతే గౌరవిస్తాం, అదే రాతి బొమ్మ అయితే, అదే మట్టి బొమ్మ అయితే అసలు గౌరవం కూడా ఇవ్వం. ఎందుకంటే అందులో జీవము లేదు. మా దేవుడు జీవము గల దేవుడు, మా దేవుడు సర్వశక్తిమంతుడు, మా దేవుడు గొప్పవాడు కనుక మా దేవునికి తప్ప మరెవరికి కూడా మేము నమస్కరించము, సాగిలు పడము అని నిలబడిపోతే రాజుగారికి కోపం వచ్చి రాజుగారు ఏం చేశారు అని అంటే ప్రియమైన దేవుని వల్ల అగ్నిగుండాన్ని మరింత రెట్టింపు చేసి ఆ అగ్నిగుండంలో వారి ముగ్గురిని కూడా పడేయించేశాడు. పడేసిన వారు మామూలు కాదట, పడేసిన వారు బలమైన వారు, బలిష్ఠులు.
ఇంతకీ ఏం జరిగింది అక్కడ? అలా పడేస్తే వాళ్ళు ముగ్గురు చనిపోయారా ఏంటి? మరి వాళ్ళు దేవుడు అంటే భయభక్తులు కలిగి బతికిన వారే కదా, దేవుడు అంటే చాలా ఇష్టం కదా వాళ్ళకి, దేవుని తప్ప మరి ఎవరిని కూడా వారు మొక్కేవారు కాదు కదా. మరి ఏం జరిగింది అనేది మనం జాగ్రత్తగా ఆలోచించగలిగితే, ఏమండి, భక్తి భావాలు అనేవి చాలా ప్రాముఖ్యం. ఈ భక్తి భావాలు అనేవి మన జీవితానికి చాలా చాలా అవసరమైనవి. చాలా జాగ్రత్తగా పరిశీలన చేయగలిగితే, దానియేలు గారి గ్రంథము, అందరూ కూడా దానియేలు గారి గ్రంథము 3వ అధ్యాయము. వీళ్ళు ఎప్పుడైతే మీ మొక్కం, మేము నీ మాట వినం, ఏదైనా చెప్పండి వింటాం, కానీ మీరు నిలవబట్టించిన ఆ యొక్క ప్రతిమకు మేము నమస్కరించలేమండి, ఎందుకంటే అందులో జీవం లేదండి. మేమే సేవించేదేమో జీవము గల దేవుణ్ణి, మీరు నిలబెట్టించిందేమో మీరు తయారు చేయించింది, అందులో జీవం లేదు. కాబట్టి జీవము లేని వాటికి మేము నమస్కరించమయ్యా, వద్దయ్యా. ఒకవేళ మీ మాట వినలేదని మీరు మమ్మల్ని అగ్నిగుండంలో వేసేసిన ఆ అగ్నిగుండంలోంచి తప్పించడానికి మా దేవుడు సమర్థుడు. ఒకవేళ ఆయన రక్షించకపోయినా మేము మీరు చేయమన్న పని చేయము, ఎందుకంటే మేము జీవము గల దేవుణ్ణి నమ్ముకున్నాం అని మాటలు అనేసరికి ఆయనకి కోపం వచ్చేసి వాళ్ళని అగ్నిగుండంలో పడేయించేస్తాడండి. అప్పుడేం జరిగిందో చూద్దామండి. అప్పుడేం జరిగిందో చూద్దాం అందరూ కూడా. దానియేలు గారి గ్రంథము 3వ అధ్యాయము 21వ వచనం. ఆ గుండములో 20 చదువుతామండి, ఇంకా బాగుంటుంది. మరియు తన సైన్యములతో మండుచున్న బలిష్ఠులలో కొందరిని, సైన్యములో నుండి బలిష్ఠులైన కొందరిని పిలవనంపించిరి. షద్రకును మేషకును అబేద్నెగోను బంధించి వేడిమిగల అగ్నిగుండములో మండుచున్న ఆ గుండములో వేయడని ఆజ్ఞయగా వారు వారి అంగీలను, నిలువటంగీలను, పై వస్త్రములను, తక్కిన వస్త్రములను తీయకయే, అంటే ఉన్న పాటునే, మీరు బాగా అర్థం చేసుకోవాలి, ఉన్న పాటునే ఆ గుండములో పడేశారట. పడేశారు. పడేయగానే ఏమవుతారు? లెక్కైతే వస్త్రాలు ఉన్నాయి కాబట్టి ఇంకా స్పీడ్గా కాలిపోతారు, త్వరగా. మరి ఏం జరిగింది అక్కడ అనేది మనం ఆలోచిస్తే, పడేసిరి. 22వ వచనం. రాజు ఆజ్ఞ తీవ్రమైనందున, గుండము మిక్కిలి వేడిమి గలదైనందున షద్రకు మేషాకు అబేద్నెగోలను విసిరివేసిన ఆ మనుష్యులు అగ్నిజ్వాలల చేత కాల్చబడి చనిపోయిరి. ఇక్కడ ఒక ఆలోచన మీరు ఆలోచించాలి. ఎవరినైతే పడేశారో పడేసిన వారిని పక్కన పెట్టండి, అందులో పడిపోయారు కాబట్టి వాళ్ళు వెంటనే కాలిపోయి చచ్చిపోతారు. అందులో పడిపోయిన వారిని పక్కన పెడితే, అందులో ఎవరినైతే ఎత్తి పడేయాలని పడేశారో ఈ బలిష్ఠులు, బలమైన వారు, వాళ్ళు ముందు చచ్చిపోరట. అంటే ఈ పైనున్న వారే చనిపోతే అందులో పడిన వారి పరిస్థితి ఏంటి? మీరు ఒకసారి ఆలోచించండి, మీరు ఆలోచించండి. దేవుని గొప్పతనం మీకు అర్థం కావాలండి. దేవుని ప్రేమ మీకు అర్థం కావాలి. దేవుని యందు మన భయభక్తులు కలిగితే మనల్ని ఎంత గొప్ప ఆశ్చర్య కార్యాలు చూస్తామో మీకు అర్థం కావాలి. మీ జీవితంలో జరగనివి దేవుడు జరిగి చూపిస్తాడు. నువ్వు ఇది అసలు అవుతుందా అని అనుకున్న నీ యొక్క కార్యాన్ని దేవుడు చేసి చూపిస్తాడు. ఎప్పుడైతే నువ్వు దేవుడికి ఒబే అయిపోతే, దేవుడు నమ్ముకుంటే, ఆయన మీద నమ్మకం పెట్టుకుంటే, నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారాన్ని ఒప్పుకుంటే, నువ్వు చెడుతనాన్ని విసర్జిస్తే, ఇన్ని ఉంటాయండో మళ్ళీ జరగాలంటే మీరు ఏదో ఇలా వేసుకుని అది జరిగిపోవాలంటే కుదరదు. జరగాలంటే నీ మారిపోవాలి, నీ మనస్సు మారాలి, నీ చెడుతనాన్ని అసహించుకోవాలి, నువ్వు దేవుని యందు భయభక్తులు కలిగి బ్రతకాలి, ఆయన మాట వినాలి, ఆయన మాట నమ్మాలి. ఇన్ని ఉంటాయండో. యేసుక్రీస్తు ప్రభువారిని నమ్ముకుంటే జరిగిపోద్దట, స్వస్థత జరిగిపోద్దట. అబ్బే, నీలో ముందు విశ్వాసం ఉండాలి, నీ నడవడిక బాగుండాలి, నీ ప్రవర్తన బాగుండాలి, నువ్వు దేవునికి ఇష్టడిగా బతకాలి. ఇవి జరగాలి. ఇవి లేకుండా నీకెందుకు స్వస్థత జరుగుతుంది? నీకెందుకు కార్యం జరుగుతుంది? జరిగిన తాత్కాలికమే. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఇక్కడ మీరు ఆలోచించండి. అందులో పడ్డవారిని పక్కన పెడితే అందులో పడేసిన వారు చచ్చిపోయారట కాలిపోయి. ఆల్రెడీ రాజుగారికి ఆ కోపం తీవ్రంగా ఉన్నందున, వీళ్ళ ముగ్గురు కూడా దేవుడి మాట, రాజుగారి మాట విననందున, నన్ను పూచికపుల్లు తీసుకుని పాడేశారనే ఒక కోపం ఆయనలో ఉండి ఆ మంటను ఇంకా వేడిగా చేసేసారట బాగా. అందులో ఎవరైతే పడేశారో పక్కన పెట్టండి, ఇసిరారు కదా వీళ్ళు బలిష్ఠులు, వాళ్ళే చచ్చిపోయారట. ఇప్పుడు పడ్డవారి పరిస్థితి ఏంటంటే అసలు ఆనవాళ్ళు ఉంటుందంటారా అసలు? కానీ కానీ ఏ గొప్ప కార్యం జరిగిందో, ఏ అద్భుతం జరిగిందో. నిజం, ఈరోజు నీ దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. నువ్వు జరగదనుకుంటున్నావు, ఈ కార్యం అవ్వదనుకుంటున్నావు, ఈ బాధలు, ఈ కష్టాలు, ఈ సమస్యలు, ఈ ఇబ్బందులు ఎన్ని ఉన్నాయనుకుంటున్నావు. అవును, ఎన్నన్నా ఉండవండి. నువ్వు దేవుని మీద ఆనుకో, అవి పూచుకుప్పలు తీసి పడేసినట్టు పడేస్తాడు ఆయన. ఒక విషయం చెప్పంటారా? ఆ బాధ ఉన్నా కూడా నువ్వు ధైర్యంగా బతకగలవు. ఆ ధైర్యం దేవుడిస్తాడు, ఆ గుండె ధైర్యం దేవుడిస్తాడండి. నువ్వు దేవుని మీద ఆనుకుంటే, మంచిగా వెళ్ళిపోతే, అందరినీ ప్రేమిస్తే, నువ్వు ద్వేషం పెట్టుకోకుండా ఉంటే, శత్రువుని కూడా మిత్రుడిగా చూస్తే, ఆకలితో ఉన్న వారికి ఆహారం పెడితే, దేవుడు నిన్ను ఉన్నతమైన స్థితిలో నిలబెడతాడు. ప్రేమ దేవుని వాళ్ళరా, అలా ఉన్నతమైన స్థితిలో ఇక్కడ ఎవరు నిలబడ్డారో చూద్దామండి. ఈ పైన బలిష్ఠులు చచ్చిపోతే కింద ఉన్నవారు ఏమైపోతారు, అందులో పడిపోయిన వారు ఏమైపోతారు అంటే ఒక్కసారి మీరు బైబిల్ పరిశీలన చేయగలిగితేనండి దేవుడు ఎంత గొప్పవాడు మీకు అర్థమవుతుంది అనమాట. దేవుడు ఎంత ఉన్నతమైన వాడు మీకు అర్థమవుతుంది. ప్రియమైన దేవుని వాళ్ళ, 23 కాల్చబడి చచ్చిపోయి 23 షద్రక్, మేషక్, అబేద్నెగోలు అను ముగ్గురు మనుష్యులు బంధింపబడిన వారై వేడిమి కలిగి మండుచున్న ఆ గుండములో పడగా రాజుకు నెబుకద్నెజరు ఆశ్చర్యపడి తీవ్రమునే లేచి అగ్నిగుండాన్ని తగ్గించమని. తగ్గించమని. ఇప్పుడు రాజుగారు ఎక్కడికి వెళ్తున్నాడు? గుండం దగ్గరికి వెళ్తున్నాడట. ఎందుకు వెళ్తున్నాడు ఆయన అని మీరు ఆలోచిస్తే, మేము ముగ్గురు మనుషులు బంధించి ఈ అగ్నిగుండములు వేసితిమి కదా. అయినా తన మంత్రులను అడగగా వారు రాజా సత్యమే అని రాజుతో ప్రత్యుత్తరం ఇచ్చిరి. అందుకు రాజు, నేను నలుగురు మనుష్యుల్ని బంధకము లేక అగ్నిలో సంచరించుట చూచుచున్నాను, వారికి ఏ హానియు ఏమీ కలగలేదు. నాలుగో వాని రూపము దేవదూతల రూపము దేవదూతల రూపం పోలిందని వారికి ప్రత్యుత్తరం ఇచ్చెను. అదేంటి? పైనుండేసిన వారు కాలిపోయి చచ్చిపోయారు, అందులో పడ్డవారేమో బంధకాలు లేక తిరుగుతున్నారు అగ్నిగుండంలో. ఒకసారి అగ్ని తగ్గించండి, మంట తగ్గించండి, నేను చూస్తాను అని వెళ్ళి చూశాడట. చూసినప్పుడట వాళ్ళు అలా తిరుగుతున్నారు. అందుకే ఎంతమందిని పడేశారు అగ్నిగుండంలో? ముగ్గురిని. ఇప్పుడు నాలుగో వాడు కూడా కనిపిస్తున్నాడట అక్కడ. ఇంతకు నాలుగో వారు ఎలాగున్నారంటే దేవదూత రూపంలో ఉన్నాడట. దేవునికి మహిమ కలుగును గాక.
ఆశ్చర్యం కదా అండి, అద్భుతం కదా. దేవుణ్ణి నమ్ముకుంటే ఇలాగే ఉంటుంది ప్రేమ దేవుని వాళ్ళరా. ఆయన ఎప్పుడు నీ పక్కన దేవదూతలు నిలబడతా. అదే అన్నాడు 91 కీర్తనలో, నీ మార్గములో నిన్ను కాపాడుటకు దాని దేవదూతలకు ఆజ్ఞాపించును, నీ పాదములకు రాయి తగలకుండా వారు నిన్ను ఎత్తి పట్టుకుందురు. చూడండి ఇక్కడ జరుగుతుంది. అగ్నిగుండంలో పడిన ఎవరైనా బతుకుతారండి? పడేసిన వారు చచ్చిపోరు. అందులో పడ్డవారి పరిస్థితి ఏంటి? ఇదండి ఆశ్చర్యం. ఆయన ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, సమాధానానికి అధిపతి ఆయన. అలాంటి దేవుని మనం నమ్ముకుంటామండి. ఇంక బయట వారిని ఎవరిని విమర్శించట్లేదు, అవసరం మనకు లేదు. నిన్ను కాపాడే దేవుడి గురించి నువ్వు మాట్లాడుతున్నావు, నువ్వు సాక్ష్యం ఇస్తున్నావు అంతే. ఒకళ్ళనే హక్కు కానీ ఒకరి గురించి దూషించే హక్కు కానీ నీకు లేదు. నీకు ఎవరైతే సహాయం చేశారో వారి గురించి చెప్పాలి కదా. నాకు దేవుడు సహాయం చేశాడండి, అందుకు నేను చెప్తున్నా. నా దేవుడు నన్ను కష్టాల్లో కాపాడాడండి, బాధల్లో కాపాడు, ఇబ్బందుల్లో కాపాడాడండి, సమస్యల్లో కాపాడండి. ఈరోజు నేను ఈ వీరెడ్డి ఇలా మాట్లాడుతున్నాడు, దానికి కారణం దేవుడు, దేవుడు, దేవుడు నా పట్ల చేసిన గొప్ప కార్యాలు, ఆయన నా పట్ల చేసిన అద్భుతాలు ఎన్నో ఉన్నాయి. ఇదిగోండి ఇక్కడ చూడండి, ఏ పట్ల చేసిన అద్భుతం. రాజుగారే ఆశ్చర్యపోయాడటండి. వాళ్ళ దగ్గర ఉన్న మంత్రులు అడుగుతున్నాడట, ఇదిగో మనం ముగ్గురినే కదా వేసాము. అవునయ్యా సత్యమే చెప్పిత్రి. మరి నాలుగో వ్యక్తి ఎవరు? దేవదూతల రూపంలో ఉంది. ఏంటి అసలు ఏం జరుగుతుంది ఇక్కడ? ఇందాక షద్రకు మేషాకు అబేద్నెగోలు మాట చెప్పారుగా, తన దేవుడు రక్షింపగలగడానికి సమర్థుడు అని ఆయన పంపించేశాడంటవా? డిస్కషన్ చేస్తున్నారు అక్కడ. చూడప్పుడు ఏమంటున్నాడు 26 వచనం. అంతట నెబుకద్నెజరు రాజు వేడిమి కలిగిన మండుచున్న ఆ గుండము వాకిలి దగ్గరికి వచ్చి షద్రక్, చూడండి ఇప్పుడు ఏమంటున్నాడు, షద్రక్ మేషక్ అబేద్నెగోను అని వారులారా. ఇప్పుడు చూడండి అద్భుతమైన మాట మాట్లాడతాడు ఎవరు? రాజుగారు, ప్రధానమంత్రి రాజ్యానికి లేదా దేశానికి. ఆయన నోటొచ్చే మాట చూడండి. మనం బ్రతికితే మన ఇంటి పక్కోడే మనల్ని మెచ్చుకోడు మన ప్రవర్తన చూసి. ఆదివారం మందిరానికి బైబిల్ పట్టుకెళ్తావు, నోటమ్మడి బూతులు వస్తాయి. అంతే అలా ఉన్నారు కదా ఈరోజు క్రైస్తవులు. తప్పండి, అలా వద్దండి, అలా ఉండొద్దండి. నువ్వు పరిశుద్ధుని నమ్ముకున్నావు, పవిత్రుని నమ్ముకున్నావు, నువ్వు కూడా పరిశుద్ధంగా పవిత్రంగా బ్రతకాలి ప్రియమైన దేవుని వారులారా. అలా బ్రతకడం వల్ల నీకు కలిగేది లాభం, దేవునికి వచ్చేది లాభం. బైబిల్ పట్టుకుని బూతులు మాట్లాడితే వచ్చేది నష్టం నీకే, దేవుడికి కాదు.
దేవుడు కాదు, నీకే. కాబట్టి ప్రియమైన దేవుని వారలారా, దేవుడు మనల్ని పవిత్రులుగా పరిశుద్ధులుగా బ్రతకమంటున్నాడు. చూడండి, ఇక్కడ రాజుగారు నోట వచ్చిన ఒక అద్భుతమైన మాట. ప్రియమైన దేవుని వారలారా, ఏమంటున్నాడు రాజుగారు? మీరు ఆలోచించగలిగితే 26 వచనం, అంత నెబుకద్నెజరు వేడిమి కలిగి మండుచున్న ఆ గుండమును వాకిలి దగ్గరికి వచ్చి, షద్రకు మేషాకు అబేద్నెగోను అనులారా, మహోన్నతుడగు దేవుని సేవకులారా, దేవునికి మహిమ కలుగును గాక. మహోన్నతుడగు దేవుని సేవకులారా, మహోఘనుడును మహోన్నతుడును పవిత్రుడును యథార్థవంతుడును నిత్య నివాసి అయినున్న వాడును, మనం నమ్ముకున్న జీవము గల దేవుడు, ఆయన గురించి మాట్లాడుతున్నాడండి. ఎవరు? రాజుగారు. ప్రతిమను పెట్టిన రాజుగారు, ఒక మట్టి బొమ్మను చేయించిన రాజుగారు, ఆ మట్టి బొమ్మకు సాగిలు పడమన్న రాజుగారు అంటున్న మాట ఏంటి చెప్పంటారా? మహోన్నతుడగు దేవుని సేవకులారా, బయటకు వచ్చి నా యొద్దకు రండని పిలవగా షద్రకు మేషాకు అబేద్నెగోలు అగ్నిగుండములో నుండి బయటికి వచ్చిరి. అబ్బా, దేవునికి మహిమ కలుగును గాక. ఎంత అద్భుతంగా, ఎంత ఆశ్చర్యంగా దేవుని యందు భయభక్తులు కలిగి బ్రతికిన వీరి ద్వారా దేవుడు ఎంత గొప్ప కార్యాలు చేస్తున్నాడండి, ఎంత ఉన్నతమైన కార్యాలు చేస్తున్నాడండి. నిజమే, నీ బతుకును బట్టి నా బ్రతుకును బట్టి కూడా దేవుడు మహిమపరచబడాలి. ప్రియమైన దేవుని వార్లరా, మహిమపరచబడాలి. ఎలా ఉన్నారు? మీ జీవితం ఎలాగుంది? దేవునికి మహిమకరంగా మీరు నిలబడగలుగుతున్నారా లేదా ఒక్కసారి ఆలోచించండి. ఇక చూడండి, ఒక అద్భుతమైన మాట. ఈ మాట చూపించి ముగించి రేపు ఉదయాన్నే మళ్ళీ మనం వాక్యాన్ని ధ్యానిందామండి, టైం అవుతుంది కనుక. చూడండి ఒక్కసారి, ఇక్కడ ఏమంటుంది 27వ వచనంలో, అధిపతులను సేనాధిపతులను సంస్థానాధిపతులను రాజు యొక్క ప్రధాన మంత్రులను కూడి వచ్చి ఆ మనుషులను పరీక్షించి వారి శరీరములకు అగ్ని అయినను అగ్ని హాని చేయకుండుటయు, వారి తల వెంట్రుకల్లో ఒక్క వెంట్రుకైనా కాలికుండుటయు, వారి వస్త్రములు చెడిపోకుండుటయు, అగ్ని వాసనైనను వారి దేహములకు తగలకుండుటయు చూచిరి. అబ్బా, అంటే వాళ్ళకి ఏం కలగలేదటండి, ఎలాంటి వస్త్రాలు ఏమవలేదట, తల వెంట్రుక కూడా ఏది కూడా వాసన రావట్లేదట. ఏమండి, మన దేవుడు గొప్పవాడండి, మన దేవుడు గొప్పవాడు. ప్రియమైన దేవుని వారలారా, ప్రధానమంత్రే సాక్ష్యమిస్తున్నాడు అక్కడ, మహోన్నతుడైన దేవుని సేవకులారా, మీ దేవుడు గొప్పవాడు. మిమ్మల్ని ఎత్తి పడేస్తున్న వారు చచ్చిపోయారు, మీరు అగ్నిగుండంలోనేమో ఏదో అక్కడ తానా చేస్తున్నట్టుగా ఉంది అగ్నిగుండంలో. అంటే మీ దేవుడు గొప్పవాడు. చూడండి, రాజుగారి సాక్ష్యం ఇచ్చేయాలి వీళ్ళ బతికారు చూడండి ప్రియమైన. అలా ఉండాలి మన బతుకు, మన జీవితం అలా ఉండాలి ప్రియమైన దేవుని వారలారా. మనల్ని ఎవరైనా చూసేసరికి ఆహా బలా, వీరు యేసుక్రీస్తు ప్రభువారు నమ్ముకున్నారు, వీరి జీవితాల్లో గొప్ప గొప్ప కార్యాలు దేవుడు చేస్తున్నాడు, వీళ్ళ లోకంలో ఉన్న వాటి గురించి ఆలోచించరు, లోకంలో ఉన్నది ఏం పట్టించుకోరు, వీళ్ళు డబ్బు గురించి ఆలోచించరు, ధనం గురించి ఆలోచించరు, పేరు ప్రఖ్యాతుల గురించి ఆలోచించరు. కేవలం వారు నమ్ముకున్న దేవునికి భయభక్తులు కలిగి బ్రతకడమే వీళ్ళు కోరుకుంటారు. నిజమండి, బైబిల్ కూడా చక్కటి మాట ఉందండి. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట, సామెతల గ్రంథము 8వ అధ్యాయము 13వ వచనం, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట చెడుతనమును అసహించుకునుటయే. నిజమే ప్రియమైన దేవుని వర్లారా, ఇంత గొప్పగా దేవుడు మనల్ని నడిపిస్తూ ఉన్నాడు. కానీ ఈరోజు చాలామంది క్రైస్తవులు దేవుడికి అవమానకరంగా బతుకుతున్నారు. వద్దు ప్రియమైన దేవుని వర్లరా, మన బతికేది ఎన్నాళ్ళు? ఎన్నాళ్ళు బతుకుతాం మనకు గ్యారంటీ లేదు, ఎప్పుడు చచ్చిపోతాం మనకు గ్యారంటీ లేదు. కానీ ఎందుకండి ఇవన్నీ కూడా కోపాలు తాపాలు? వద్దు ప్రియమైన దేవుని వర్లరా, ఏది వద్దండి, ఏది మనకు వద్దండి. మనకు కావాల్సింది పరలోకం అండి. ఆ పరలోకం మనకు కావాలంటే భూమి మీద చాలా తగ్గింపు జీవితం కావాలండి, చాలా తగ్గింపు జీవితం కావాలి. ఒక మాట యెషయా గ్రంథము 57వ అధ్యాయం 15 వచనం తర్వాత చదువుకోండి. యెషయా గ్రంథము 57వ అధ్యాయం 15 వచనము, మహోఘనుడను మహోన్నతుడను పరిశుద్ధుడును నిత్య నివాసియగు తండ్రి ఇలాగ సెలవిచ్చుచున్నాడు. ఏంటమాట? వినయము గలవారి యొద్దను, నెక్స్ట్ దీన మనసు గలవారి యొద్ద నేను నివసించెదను అన్నాడండి. అంటే ఆయన మనలో నివసించాలంటే మనకు వినయం ఉండాలి. ఆయన మనలో నివసించాలంటే మనకు తగ్గింపు జీవితం ఉండాలి. అలాంటి జీవితం ఇక్కడ షద్రకు మేషాకు అబేద్నెగోలో ఉందండి. వాళ్ళు ఒకే మాట అన్నారు, అయ్యా రాజుగారు, మీరు నిలబెట్టించిన ఈ ప్రతిమకు మేము నమస్కారం చేయలేమండి, ఎందుకంటే అందులో ఏమీ లేదు, మేము జీవము గల దేవుని నమ్ముకున్నామండి. మీరు ఒకవేళ చంపేసినా పర్లేదు, మీ మట్టుకు వాటికి నమస్కరించమండి అని నిలబడిపోయారు. అగ్నిగుండంలో వేసేశారు. అగ్నిగుండంలో పడేసిన చచ్చిపోయారు. అగ్నిగుండంలో ఉన్నవారు బతుకున్నారు. వాళ్ళ పైకి రమ్మన్నాడు రాజుగారు. వచ్చారు. వచ్చిన తర్వాత పరీక్షించారు. పరీక్షిస్తే ఎక్కడ ఏ హాని జరగలేదు. అప్పుడు అర్థమైంది రాజుగారికి దేవుడు ఎంత గొప్పవాడు. అర్థమైన తర్వాత ఏం చెప్పాడు, ఏ సాక్ష్యం ఇచ్చాడో రేపు ఉదయకాల సమయాన్ని మనం మళ్ళీ వాక్యాన్ని ధ్యానించుకుందామండి. ఈరోజు మనకు అర్థమైన విషయం ఏంటనంటే, దేవుణ్ణి నమ్ముకుంటే, యథార్థంగా బ్రతికితే, నీతిగా బ్రతికితే, చావైనా రేవైనా దేవుడికి అవమానకరంగా కాకుండా దేవుడికి మహిమ తెచ్చే విధంగా బ్రతికితే దేవుడు మనల్ని దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. కుటుంబంలో ఏ సమస్య ఉన్నా, ఏ ఇబ్బంది ఉన్నా, నీ పిల్లల భవిష్యత్తు బాగుండాలన్నా ఇంక దేవుడే, ఆయన చేతిలో అన్నీ ఉన్నాయి. మనం ఆయనకి మన ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారానికి ఒప్పుకోవాలి. అట్టిగా మీరు ఎవరైతే ఉంటారో వారందరినీ దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. తల వంచండి, ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరలోకమందున్న మా కన్న తండ్రి, నీ పరిశుద్ధమైన శ్రేష్టమైన ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రములు తండ్రి. దేవా, ఇంతవరకు మీరు మాతో మాట్లాడారు. ఈ మాటలు ఆయన విని విడిచిపెట్టేవారుగా కాకుండా హృదయం పలక మీద భద్రం చేసుకునే భాగ్యం అందరికీ కూడా దయచేయమని, మా కొరకు త్వరలో రాని ఉన్న యేసుక్రీస్తు వారి పుణ్యనామమున ప్రార్థన మనవులు అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి అయిన ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారి కృపయు, పరిశుద్ధాత్ముని అన్యోన్య సహవాసం ఇప్పుడును ఎల్లప్పుడును సదాకాలము తోడై నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్. రేపు వేకువజామున మళ్ళీ కలుసుకుందామండి. God bless.